మీకు అందరికీ తెలుసు ఒక బాధాకరమైన సంఘటన నాలుగో తారీఖు నాడు నాలుగు పన్నెండు నాడు సంధ్యా సెవెంటీ వన్లో స్పెషల్ షోలు జరుగుతున్నప్పుడు ఒక సఫకేషన్ తోటి ఊపిరి ఆడాక లోయర్ బాల్కనీలో చనిపోయిన సంఘటన అందరికీ విధితాన్ని ఆ క్రమంలో దానికి సంఘటనకు బాధ్యులైన దాని గురించి మా డీసీపీ సార్ ఆ రోజు ప్రతిగా సమావేశం ఏర్పాటు చేసి బాధ్యులైన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని చెప్పి చట్ట ప్రకారం వన్ నాట్ ఫైవ్ వన్ వన్ ఎయిట్ వన్ విత్ త్రీ పబ్లిక్ ఫైవ్ బిఎన్ఎస్ ప్రకారము కేసు నమోదు చేసి చికట్వెళ్ళి పోలీసుల ద్వారా పరిశోధన కొనసాగింది ఈ పరిశోధన క్రమంలో ఈరోజు సంఘటన బాధ్యులైన సందీప్ అనే ఒక యజమానిని ఏడుగురి యజమానులలో ఒక యజమానిని మరియు సీనియర్ మేనేజర్ నాగరాజు గారిని అయిన తర్వాత గంధం విజయ్ చందర్ గారిని ఈరోజు అరెస్ట్ చేసి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచడం జరిగింది వారిని జ్యుడిషియల్ రిమాండ్ తరలించడం జరిగింది ఈ అంటే సంఘటనలోపోకేషన్ తోటి గాయపడ్డ శ్రీ తేజ అబ్బాయి హాస్పిటల్లో సూపర్ స్పెషలిటీ హాస్పిటల్లో అతను చికిత్స పొందుతున్నాడు చికిత్స జరుగుతుంది ఇంకా దీనిలో ఈ కేసులో పరిశోధన కొనసాగుతున్నది దీనిలో సీసీ ఫుటేజీలు అయినాక అక్కడ ఉన్న సాక్ష్యాల ఆధారంగా సంఘటనపై పూర్తిగా పూర్తి స్థాయిలో న్యాయ నిర్మణ సలహాలు మా ఉన్నతాధికారుల సలహాలు తీసుకుంటూ దీనికి ఇంకా ముందుకు సాగుతుంది దీనిలో చట్టరీత్యా ఎవరెవరైతే దీనిలో ఇంకా పాలు పంచుకొని ఉన్నారో వాటి అందరిపై తదుపరి చర్యలు ఉంటాయి థ్యాంక్ యూలు మరియు మా యొక్క సీనియర్ ఆఫీసర్స్ దాని మీద జరుగుతుంది చట్టం ముందు అందరూ సమానమే చట్టం ఎవరికి చుట్టం కాదు ప్రొఫెషన్ టికెట్స్ తీసుకొని లోపల ఉన్నారు ఉన్న క్రమంలో ఎప్పుడైతే మీ